ముందుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు మరియు దైవజనులకు వాట్సాప్ గ్రూప్ అడ్మిన్, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. నా పేరు Battula Ramesh Babu. శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. వారానికి ఒకసారి సువార్త సందేశం ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు సువార్త సందేశం మట్టి యొక్క మహిమ. నేను మాట్లాడేటప్పుడు ఎవరు మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరని ప్రార్థిస్తున్నాను. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. Andhra Pradesh Krishna జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. మనం మట్టి మహిమ గురించి ముందుగా తెలియజేసేటప్పుడు, ప్రపంచంలో మట్టిని అధికంగా ప్రేమించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది రైతులు మాత్రమే. దేశానికి వెన్నెముక రైతు. రైతు భూమి మట్టి నుంచి బంగారం లాంటి పంటలు పండిస్తాడు. అలాగే పంటలు పండటానికి మట్టి సారం కోల్పోతే పశువులు ఎరువును వాడి మట్టిని సారవంతంగా చేయటం జరుగుతుంది. రైతే ఆహార పదార్థాలు పండించకపోతే ఐదు ఏళ్ళు మన నోట్లోకి వెళ్ళవు. దేశానికి వెన్నెముక రైతు. రైతు లేకపోతే మానవుడు యొక్క జీవనం మనుగడ అనేది, ఆహార పదార్థాలు అనేవి మనకి దొరకవు. నేను ఎందుకు చెప్తాను, మట్టి యొక్క గొప్పతనం గురించి నేను చెప్పడం జరిగింది. అలాగే జీసస్ మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించేటప్పుడు యేసు ప్రభు ఉపమానాలతోనే సువార్త ప్రకటించడం జరిగింది. ఇక్కడ నేను రైతుని దేవుడిగా అంటలేదు. నేను దేవుడు దేవుడికి ఉపమానంగా రైతును పోల్చడం జరిగింది. మట్టి సారవంతంగా ఉన్నప్పుడు ఆయన పంటలు పండించాడు, అందరికీ జీవాహారం ఇచ్చాడు. మట్టి సారవంతం కోల్పోయినప్పుడు ప్రకృతి సిద్ధంగా వచ్చే పశువుల యొక్క ఎరువును వేస్తూ మళ్ళీ భూమిని సారవంతం చేసి పంటలు పండించి అందరికీ జీవాహారం ఉత్పత్తి చేశాడు. అంటే దీని అర్థం ఏంటి? దేవుడికి, సృష్టికర్తకు ఉపమానంగా రైతును మనం తీసుకోవటానికి అవకాశం ఉంది. అంతేగాని రైతే దేవుడు అని నేను చెప్పటం లేదు. దయచేసి యేసు ప్రభు ఉపమానాల ద్వారా చదువురాని వాళ్ళకి, అసలు యూదు ధర్మశాస్త్రం తెలవని వ్యక్తులకు కూడా, అతి సామాన్యులకు కూడా మానవత్వం, ప్రేమని అర్థం చేసే రీతిలో ఆయన ఉపమానాలతో సువార్త ప్రకటించాడు. నేను పెద్ద తోపుని, నేను పెద్ద పాస్టర్ని, పెద్ద బిషప్ని అని చెప్పడం లేదు. నేను చెప్పే సువార్త ప్రతి సామాన్యులకు కూడా, అన్యులు సైతం, క్రైస్తవులు కాని వ్యక్తులకు కూడా అర్థమయ్యే రీతిలో చెప్పడమే దేవుడు నాకు ఇచ్చిన వరం.
మహిమ, ఘనత, ప్రభావం దేవుడి దేవదేవుడికి చెందాలి. మరి ఈరోజు సబ్జెక్టు మట్టి యొక్క మహిమ గురించి మనం చెప్పడం జరిగింది. జీసస్ను ఉపమానంగా రైతును తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్తున్నాం. మట్టి యొక్క మహిమ. దేవుడైన యెహోవా నేల మట్టితో మానవును నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. చూడండి, దేవుడైన యెహోవా నేలమట్టితో నేలమట్టితో మానవును నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా మానవుడు జీత జీవాత్మ అయ్యాను. ఎప్పుడైతే జీవవాయువును ఊదాడో మానవుడి యొక్క శరీరంలో జీవాత్మ అయ్యాడు. మట్టికి ఎటువంటి సౌందర్యం కానీ బలము కానీ ఉండదు. అది పాదముల కింద తొక్కబడును. మట్టికి ఎటువంటి సౌందర్యం కానీ బలం కానీ ఉండదు. అది పాదముల కింద తొక్కబడును. ఈ మట్టి నుండి దేవుడు నరుణ్ణి పుట్టించాడు. చూడండి, మట్టికి సౌందర్యం లేదు, బలం లేదు, మన పాదాల కింద తొక్కుతాం. అటువంటి మట్టి నుంచే మానవుడు మనిషిని పుట్టించాడు. దేవుడికి సాటి ఎవరు? దేవుడు మట్టినే మానవుడిగా, జీవాత్మ గల మానవుడిగా పుట్టించినప్పుడు దేవుడికి ఎవరు సాటి? అలాగే ఆయన యొక్క బలమును సౌందర్యమును సాటి లేనివి ఉన్నాయి. ఆయన యొక్క బలము సౌందర్యం కూడా సాటి లేనివి ఉన్నాయి. అయితే నరుడు మట్టి మన్నై ఉన్నాడు. నరుడు ఏమై ఉన్నాడు? నరుడి యొక్క శరీరం మట్టి అయి ఉంది. తిరిగి అతడు మట్టిగా మార్చబడుచున్నాడు. నరుడు శరీరం మట్టి అయింది, మళ్ళీ తిరిగి ఆయన నరుడు మట్టిగా మార్చబడుతున్నాడు. చూడండి, కొంతమంది లక్షలు సంపాదిస్తారు, కోట్లు సంపాదిస్తారు, మా మరి హెలికాప్టర్లు సంపాదిస్తారు, లెక్కించడానికి స సమయం సరిపోనంత ధనం సంపాదిస్తారు. మరి అంత ధనం సంపాదించినా సరే ఆయన శరీరం మట్టి అయింది కాబట్టి మట్టిలోనే కలిసిపోతున్నాడు. చాలామంది అతిశయిస్తారు, ఏయ్ నేను ప్రధానమంత్రిని, నేను రాష్ట్రపతిని, నేను గొప్ప ఐఏఎస్ని, ఐపీఎస్ని, నేను గొప్ప రాజకీయ నాయకుని, కోట్లు సంపాదించేశాను, నన్ను మించిన వాడు లేడు, నా జీవితం ఎవరికైనా ఉందా, నాతో ఎవడైనా సరితూగలడా అని అహంభావంతో విర్రవీగుతారు. అటువంటి విర్రవీగే వాళ్ళకి శ్మశానం దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆ సమాధులు చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది, నా శరీరం నేను ఎంత సంపాదించినా, ఎంత కీర్తి ప్రతిష్టలు ఉన్నా చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే కదా. ఆ శ్మశానంలో నీకంటే తోపులు ఉన్నారు, గొప్ప గొప్ప పదవులు అలంకరించారు, వాళ్ళందరూ ఏమయ్యారు? మట్టిలో మట్టి అయిపోయారు. అందుకనే పెద్దలు అంటారు, ఇంత గర్వము, ఇంత ఆత్మవిశ్వాసము, ఇంత గర్వం ఉన్న వ్యక్తికి శ్మశానం తీసుకెళ్ళి అక్కడ చూపించండి రా, శ్మశానం వైరాగ్యం వచ్చిన తర్వాత తన సంపదని పది మందికి పంచుతాడు అని పెద్దలు చెప్పారు. ఊరికే చెప్పలేదు. మానవుడి శరీరం మట్టి కాబట్టి మట్టిలోనే మట్టి అయిపోతున్నాడు. నరుడు వట్టి మన్నై ఉన్నాడు, తిరిగి అతడు మట్టిగా మార్చబడుతున్నాడు. తిరిగి ఏమవుతుంది? ఆయన శరీరం మట్టి మట్టిగా మార్చబడుతుంది.
ఇటీవల నరుని శరీరంలో రసాయన పదార్థాలు మరియు మట్టిలోని రసాయన పదార్థాలు ఒకటేనని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇటీవల శాస్త్రవేత్తలు ఏం చేశారంటే మట్టిలో ఉన్న రసాయనిక ఖనిజాలు ఏవైతే ఉన్నాయో మానవ శరీరంలో ఉన్న రసాయనిక ఖనిజాలు కూడా ఒకటే అని శాస్త్రవేత్తలు సైన్స్ ప్రకారం ప్రూవ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనిషి దేని నుండి తయారు చేయబడ్డాడు? మట్టిలో ఏవైతే రసాయనిక పదార్థాలు ఉన్నాయో మానవ శరీరంలో కూడా అవే రసాయనిక పదార్థాలు ఉన్నాయి. అంటే మట్టి మనిషి మట్టి నుంచి పుట్టాడు, తయారు చేయబడ్డాడు అని సైన్స్ కూడా సాక్ష్యం ఇస్తుంది. పరిశుద్ధ బైబిల్ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఏది ఉందో సైన్స్ ఇప్పుడు ఆధునిక శాస్త్రవేత్తలు కూడా అదే చెప్పారు. సరేనండి, డార్విన్ తన చివరి దశలో మంచంలో పడి ఆయన కుంగి కృషించి మసి ఆయన కుంగి కృషించి బాధపడుతున్న మరణయాతతో బాధపడుతున్నప్పుడు అప్పుడు ఒక మాట అన్నాడు. డార్విన్ పరిణామ సిద్ధాంతం భగవంతుడు నాకు ఇచ్చిన కొద్ది జ్ఞానంతో మనిషి కోతి నుంచి చింపాంజీ నుంచి పరిణామం చెందాడని నేను చెప్పాను. కానీ ఆ సిద్ధాంతం మీరు కరెక్ట్ అనుకోవద్దు. దయచేసి మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకొని మీరు పరిశోధనలు చేసుకొని అప్పుడు మీరు తీర్మానించండి. నేను చెప్పిన సిద్ధాంతమే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను నేను చెప్పలేను. మానవుడి యొక్క సృష్టి దేవుడి యొక్క సృష్టితో ముడిపడి ఉంది అని మరణ మరణము చివరి గడియలో ఆయన చెప్పడం జరిగింది. ఆయన యొక్క సాక్ష్యాన్ని కొద్దిమంది స్వార్థపరులు బాహ్య ప్రపంచానికి తెలియనివ్వలేదు. ఆయనకు ఎవరైతే వైద్యం చేసిన నర్సు ఎవరైతే ఉన్నారో ఆ నర్సుతో మాట్లాడిన అంశాలే ఆ నర్సు బాహ్య ప్రపంచానికి చెప్పడం జరిగింది. సరేనండి, చింపాంజీ నుంచే నరుడు పుట్టాడు, కోతి నుంచే. మరి మానవుడు ఏదైనా ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు రక్తం ఎక్కించాలంటే కోతి రక్తం ఎక్కిస్తున్నారా, మనిషి రక్తం ఎక్కిస్తున్నారా? మరి జంతువుల రక్తం, మనిషి జంతువుల్లో ఉద్భవించిన వ్యక్తి అయితే మరి జంతువుల రక్తం ఎక్కించవచ్చు కదా, మరి మనిషి రక్తం ఎందుకు ఎక్కిస్తున్నారు? మరి జంతువుల్లో ఉన్న ఏమంటారు శాడిజం కానీ, ఆలోచన శక్తి కానీ, మనిషికి ఉన్న మానవత్వం కానీ, ప్రేమ కానీ, మంచి చెడులు తెలుసుకునే పరిజ్ఞానం కానీ జంతువుల్లో ఉన్నాయా? మరి జంతువుల్లో ఉంటే జంతువులు మనిషి జంతువుల నుంచి పుట్టాడని అంటున్నారు కాబట్టి మానవ పరిణామ సిద్ధాంతం డార్విన్ సిద్ధాంతం. మరి జంతువులు మానవుల్లో ఉన్న లక్షణాలు జంతువుల్లో కూడా ఉండాలి కదా. మరి మానవత్వం కానీ ప్రేమ కానీ అవన్నీ అవి ఎందుకు మరి ప్రదర్శించలేకపోతున్నాయి? అందుకనే డార్విను తాను మరణ చివరి వ్యవస్థ అప్పుడు నేను చెప్పిన సిద్ధాంతం కరెక్ట్ కాదు, మరొకసారి మీరు పరిశోధనలు చేసుకొని నిర్ధారణ చేసుకోగలరని చెప్పడం జరిగింది. అది నర్సుతో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆమె వైద్యం చేస్తుంది కాబట్టి, ఆ పక్కనే ఉంటుంది కాబట్టి దేవదేవుని ఆయన ప్రార్థించాడు, దేవా నాకు ఇచ్చిన పరిజ్ఞానంతో మనిషి డార్విన్ సిద్ధాంతం మనిషి జంతువు నుంచి పరిణామం చెందాడని చెప్పాను, కానీ ఇది వాస్తవం కాదు, నేను నమ్మటం లేదు, దయచేసి ఈ తప్పు నన్ను క్షమించు అని దేవదేవుడికి ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థనా విధానం పక్కనున్న నర్సినది, ఆమె సాక్ష్యం చెప్పడం జరిగింది. కాబట్టి మనిషి మానవుడి చేత సృష్టించబడ్డాడు, మట్టి చేత సృష్టించబడ్డాడు. కాబట్టే మానవ శరీరంలో ఉన్న రసాయనిక పదార్థాలు మరి మట్టిలో ఉన్న రసాయనిక పదార్థాలు రెండు టాలీ అవుతున్నాయి. బైబిల్ పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏదైతే చెప్పిందో సృష్టి క్రమంలో మానవుడు మట్టి నుంచే సృష్టించబడ్డాడు. Hundred percent correct. Darwin కూడా తన తన మరణ వ్యవస్థలో ఉన్నప్పుడు సాక్ష్యం చెప్పాడు, కానీ ఆ సాక్ష్యం బయటికి రాలేదు. కానీ ఆయనకి ఎవరైతే వైద్య సదుపాయాలు అందించారో ఆ వ్యక్తి చెప్పడం జరిగింది. నరుడు సృష్టి యావత్తు యందు చిట్ట చివరి వాడిగా సృష్టించబడియే కాక కేవలము పరదైసులోని మట్టితో కూడా కాక వట్టి సాధారణ మట్టితో సృష్టించబడినందున అతిశయించుటకు అతనికి ఏమీ లేదు. చూడండి, సృష్టి క్రమం అంతా అయిపోయింది. జంతువులు సృష్టించాడు, క్రిమికీటకాలను సృష్టించాడు, నదులు పుట్టించాడు, గాలి, వెలుతురు, సూర్యుడు, చంద్రుడు అన్నీ పుట్టించిన తర్వాత సకల సౌకర్యాలు దేవుడు సృష్టించిన తర్వాత చిట్ట చివరిగా సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉంటే అది మనిషి, నరుడు. అది కూడా సాధారణమైన మట్టితో సృష్టించాడు. పరలోకం ఒకటి ఉందని మనం చెప్తాం కదా క్రైస్తవులం, అలా స్వర్గం అంటారు, స్వర్గం ఒకటి ఉందంటారు. మరి స్వర్గం లాంటి మట్టితోనే మనిషిని సృష్టించవచ్చు కదా, మరి మట్టితోనే ఎందుకు సృష్టించాడు? మళ్ళొకసారి చదువుతున్న అర్థం చేసుకోండి దయచేసి. నరుడు సృష్టి యావత్తునందు చిట్ట చివరి వాడుగా సృష్టించబడియే కాక కనీసం పరదైసులోని మట్టితో కూడా కాక వట్టి సాధారణమైన మట్టితో సృష్టించబడినందున అతిశయించుటకు అతనికి ఏమీ లేదు. నేను గొప్పరా, నేను బంగారం నుంచి పుట్టాను, నేను వజ్రం నుంచి పుట్టాను, నేను కోట్ల డబ్బుల నుంచి పుట్టాను, నేను వెండి నుంచి పుట్టాను, నేను రాగి నుంచి పుట్టాను, చిట్ట చివరకు ఇనుము నుంచి పుట్టానని చెప్పడానికి కూడా లేదు. నరుడికి గర్వం రాకూడదని మనిషి బంగారం నుంచి పుట్టించలేదు, వెండి నుంచి పుట్టించలేదు, రాగి నుంచి పుట్టించలేదు, ఇనుము తుప్పు పట్టే ఇనుము నుంచి పుట్టించలేదు, నువ్వు ముద్రించిన డబ్బుల నుంచి పుట్టించలేదు. అతి సాధారణమైన మట్టి నుంచి దేవుడు పుట్టించాడు. కాబట్టి అతిశయం, గర్వం లేకూ గర్వం ఉండకూడదనే దేవదేవుడు మట్టి నుంచి మానవుని పుట్టించాడు. మరొకసారి, నరుడు సృష్టి యావత్తునందు చిట్ట చివరి వాడిగా సృష్టించబడియే కాక కనీసం పరదైసులోని మట్టితోనే కా కూడా కాక వట్టి సాధారణ మట్టితో పుట్టించినందున అతిశయించుట అతిశ అతిశయించుటకు అతనికి ఏమీ లేదు, గర్వపడటానికి ఏమీ లేదు. నువ్వు ఎప్పుడైనా మట్టి అవ్వాల్సిందే, ఎంత కోట్ల రూపాయలు ఆస్తున్నా.
అంతేకాక నరుడు నరుడు దేవుని సృష్టి యావత్తులోనూ విశేషణవాడై ఉన్నాడు. అంతేకాక కరెక్టే, అతి సామాన్యమైన మట్టితోనే నరుణ్ణి దేవుడు పుట్టించాడు. కానీ సృష్టి నరుడు దేవుని సృష్టి యావత్తులో విశేషమైన వాడై ఉన్నాడు. విశేషమైన వాడై ఉన్నాడు ఎలా? నువ్వు అతి సాధారణ మట్టితో పుట్టించావు కదా, నువ్వు నరుడు విశేషమైన వాడు అని ఎలా చెప్తున్నావు? దయచేసి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నరుడు దేవుని సృష్టి యావత్తులను విశేషమైన వాడై ఉన్నాడు. దేవుని యొక్క అదే జీవవాయువు నరునిలోనికి ఊదెను. దేవుడు ఆత్మస్వరూపి. దేవుని దేంతో ఆరాధించాలి? సత్యంతోనూ ఆత్మతోనూ ఆరాధించాలి. మరి దేవుడు ఆత్మ ఎవరి దగ్గర ఉంది? మానవుడి దగ్గర ఉంది. శరీరం అనేది మట్టిలో కలుస్తుంది, ఆత్మ దేవుళ్ళో కలవాలి. మరి విశేషమైన మానవుడిగానే పుట్టించాడుగా. మరి జంతువులకి క్రిమికీటకాలకి ఆత్మ ఎందుకు ఇవ్వలేదు దేవుడు? వాటికి జంతువులకి మనకి తేడా ఏంటంటే దేవుడు దేవుడు ఆత్మస్వరూపి, ఆ ఆత్మస్వరూపాన్ని మనకి ఇచ్చాడు. జంతువులకి ఆత్మ ఉండదు, ఆ రక్తంలోనే ప్రాణం ఉంటుంది. ఆ రక్తం పోతే జంతువు చచ్చిపోద్ది. మనిషి రక్తం తీసినా సరే కొంత టైం వరకు, మరణించిన కొంత టైం వరకు కూడా కొన్ని అవయవాలు కదలికలతోనే ఉంటాయి. ఇక్కడ కూడా మన సైన్స్ ప్రూఫ్ చేస్తుంది, మానవుణ్ణి విశేషమైన వ్యక్తిగా జంతువులకి, పశు పక్షాదులకి, వృక్షాలకి, జంతుజా వృక్షజాలానికి, జంతుజాలానికి భిన్నంగా మానవుణ్ణి సృష్టించాడు. తన ఏదైతే తన ఆత్మనుందో మనిషికి శరీరంలో ఆత్మని దేవుడు ఇవ్వటం వలన దేవుడు విశేషమైన వ్యక్తిగా మానవుని పుట్టించడం జరిగింది. నరుడు దేవుని సృష్టి యావత్తులను విశేషమైన వాడై ఉన్నాడు. దేవుని యొక్క అదే జీవవాయువు నరుని లోనికి ఊదెను. దేవుని యొక్క జీవవాయువును లేక దేవుని యొక్క నిత్య జీవమును కలిగి ఉండుట భాగ్యం పౌరునికి మాత్రమే ఇవ్వబడి. చూడండి, దేవుడి యొక్క జీవాత్మని నరుడికి ఇవ్వటం వలన అది నరుడికి మాత్రమే ఇవ్వబడ్డది, జంతుజాలానికి లేదు, వృక్షజాలానికి లేదు. దేవుడు ఒక విశేషమైన వ్యక్తిగా నరుణ్ణి మార్చడం జరిగింది. దేవుడు ఏదైతే ఆత్మస్వరూపి తన జీవవాయువుని నరుడి యొక్క శరీరంలో, తన జీవవాయువుని నరుడి యొక్క శరీరంలో నిమిడీకృతం చేశాడు. దేవుని యొక్క జీవవాయువును లేక దేవుని యొక్క నిత్య జీవమును కలిగి ఉండుట భాగ్యం పౌరునికి మాత్రం ఇవ్వబడును. తన సృష్టి యావత్తును భూషణ కిరీటమైన నరుని నేల మట్టి నుండి దేవుడు సృజించిన రీతిగానే నరుడు నేల మట్టి వలె నేల మట్టి వలె తన్ను తాను తగ్గించుకున్నప్పుడు దేవుడు అతన్ని మహిమగల సృష్టిగా మార్చబడుచున్నాడు. మరొకసారి ఇది చూడండి, దేవుని యొక్క జీవవాయువును లేక దేవుని యొక్క నిత్య జీవమును కలిగి ఉండుట భాగ్యం పౌరునికి మాత్రమే ఇవ్వబడును. తన సృష్టి యావత్తును భూషణ కిరీటమైన నరుని నేలమట్టి నుండి దేవుడు సృజించిన రీతిగానే నరుడు నేలమట్టి వలె తన్ను తాను తగ్గించుకున్నప్పుడు దేవుడు అతని మహిమగల సృష్టిగా మార్చుచున్నాడు. చూడండి, ఎందుకు పనికిరాని మట్టితో మానవుణ్ణి సృష్టించాడు. తన తన జీవాత్మని మానవుడికి ఇవ్వడం జరిగింది. తన్ను తన మానవుడు తన్ను తాను తగ్గించుకొని మట్టి వలె తన్ను తాను తగ్గించుకున్నప్పుడు దేవుడు అతని మహిమగల సృష్టిగా మార్చాడు. ఎప్పుడైతే మట్టి నేల నుంచి వచ్చిన వ్యక్తిని తక్కువ చేసిన వ్యక్తి తన జీవాత్మను ఆయనకి మానవుడికి ఇవ్వటం, మానవ శరీరానికి ఇచ్చినప్పుడు మళ్ళా ఏదైతే తక్కువ అనుకున్న మట్టిలోనే మళ్ళీ మట్టిలో మట్టి అయిపోవటం, దేవుడు మహిమగల సృష్టిగా మార్చాడు. చూడండి, దేవుడి యొక్క సృష్టి మహిమ. అతి సామాన్యమైన మట్టిలోంచి మానవుని పుట్టించాడు. తన శరీరంలో ఉన్న దేవుడి యొక్క శరీరంలో జీవాత్మను మనిషికి ఇవ్వడం జరిగింది. మళ్ళా అతి సామాన్యమైన మట్టిలోకే మానవుణ్ణి శరీరాన్ని సృష్టి క్రమాన్ని నిర్ణయించాడు. మరొకసారి నరుడు నేలమట్టి వలె తన్ను తాను తగ్గించుకొని, నేలమట్టి ఎలా అయితే దేవుడి దృష్టిలో తగ్గించాడో తన్ను తాను తగ్గించుకొని దేవుడు అతన్ని మహిమగల సృష్టిగా మార్చాడు. ఆదాను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయన. ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయన. ప్రాణి మొట్టమొదటిగా జీవించిన ప్రాణి ఎవరు? ఆదాము అని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేపు జేయు ఆత్మాయను. కొరింథీ పదిహేను నలభై ఐదు. మరొకసారి ఆదాను మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయను అని రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మాయను. మొదటి ఆదామేమో జీవించు మొదటి ప్రాణిగా రాయబడి ఉంది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మాయను. జీవింపజే అంటే మరణం లేదు శరీరానికి. ఇందాక మీకు మొదట్లో చెప్పాను, శరీరం మట్టిలో కలిసిపోతుంది కానీ ఆత్మ కలవదని. అలాగే కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ. చివరి ఆదాము ఎవరు? యేసు ప్రభు జీవించే ఆత్మ అంటే మరణించి మళ్ళా జీవించాడు, పునరుద్ధాత్మ. శరీరం మట్టికి సిలువేశారే కానీ యేసు ప్రభు ఆత్మకు సిలువేయలేదు. కాబట్టి మరలా శరీరధారి తిరిగి మరణించి తిరిగి లేవడం జరిగింది. మరొకసారి ఆదాను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణియాయను అని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. మొదటి ఆదాము పాపము చేసి మన అందరి మీదకి శాపము రప్పించాను. మొదటి ఆదాము ఏం చేశాడు? మంచి తెలివితేటలు ఇచ్చు ఫలం తినొద్దని చెప్తే అది ఆ ఆదా అవ్వ ప్రేరణతో ఆయన ఫలం తినటం జరిగింది. మొదటి ఆదాము పాపము చేసి మనందరి మీదకి శాపము రప్పించాడు. మన యేసు ద్వారా మనం కోల్పోయిన ఆశీర్వాదములన్నింటినీ మనము తిరిగి పొందగలము. రెండో ఆదాం ఏంటి? మనం దేవుడి నుండి ఎటువంటి ప్రేమ, ఆత్మీయత, అనుబంధం, తల్లిదండ్రులు ప్రేమ, కన్నబిడ్డ ప్రేమ, ఆశీర్వాదాలన్నింటినీ మనం యేసు ప్రభు ద్వారా మనం కోల్పోయిన ఆశీర్వాదాలను అన్నీ మళ్ళీ మనం తిరిగి పొందడం జరిగింది. మనలను మనము మట్టి వలె తగ్గించుకొని, మనల్ని మనం మట్టి వలె తగ్గించుకొని మనలోని దేవుడు మహిమగల నరుణ్ణి నిరూపించిన నిరూపించినట్లు అనుమతించునుగాక. ఆమేన్.
మనము మనలను మనము మట్టి వలె తగ్గించుకొని మనలోని దేవుడు మహిమగల నరుని నిరూపించినట్లు అనుమతించును గాక. ఆమేన్. దీని అర్థం ఏమిటంటే, సాధారణమైన మట్టితో మనల్ని దేవుడు ప్రాణవాయు ఊది నరుని చేశాడు. నరుని చేసినది ఏం చేశాడు? తన ఆత్మని మనకి ఇవ్వటం జరిగింది మన శరీరానికి. సాధారణమైన మట్టిలోంచి పుట్టాం, సాధారణంగా మట్టిలో కలిసిపోతున్నాం. కానీ ఆయన దివ్యమైన ఆత్మ ఏదైతే ఉందో అది తిరిగి ఎవరికి అప్పచెప్పాలి? సృష్టికర్తకు అప్పచెప్పాలి. మరి ఆత్మ ఎటువంటి ఆత్మను సృష్టికర్త స్వీకరిస్తాడు? ఈర్ష, ద్వేషం, పగ, కార్పణ్యాలు ఇవన్నీ లేని, నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించు, మానవత్వాన్ని ప్రేమించేది, ప్రేమని పెంచేది, అటువంటి ఆత్మ కలిగిన ఆత్మనే దేవుడు తిరిగి తాను పొందగలుగుతాడు, పరలోక రాజ్యానికి అర్హులవుతారు. నువ్వు ఎందుకు అతిశయిస్తున్నావు? నీ పుట్టుకే ఒక మట్టిలోంచి పుట్టావు, అతి సామాన్యమైన పుట్టుక. అటువంటి ఎందుకు పనికిరాని మట్టిలోంచి పుట్టిన నిన్ను తన జీవాత్మనిచ్చి నిన్ను మహిమాస్వరూపుగా తను తీర్చిదిద్దాడు. దేవుడు వలె నిన్ను దేవుళ్ళ చూడాలనుకో, నువ్వే ఒక దేవుడివి. ఎలా దేవుడి? దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. దేవుళ్ళో ప్రేమ ఉంటుంది, మానవత్వం ఉంటుంది, వాత్సల్యం ఉంటుంది, కరుణ ఉంటుంది, జాలి ఉంటుంది. ఆ జాలి గల దేవుడు ఆత్మనే మన శరీరంలో మిళితం చేశాడు. మనం దేవుడి యొక్క స్వరూపం అయి ఉండి పరలోక రాజ్యానికి అర్హులం, కానీ దేవుడి యొక్క స్వరూపం మన శరీరంలో లేనప్పుడు నువ్వెలా పరలోక రాజ్యానికి అర్హుడివి? చాలామంది పాస్టర్లు గొప్పగా చెప్తారు. నీకు నేను ముగింపులోకి వస్తున్నాను. ఏమండి, మీరు ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారండి, బైబిల్ చదువుతారండి, వాక్యం చదువుతారండి, మీరు బాప్తిజం తీసుకున్నారా అండి? లేదండి. తీసు అమ్మో, మీరు బాప్తిజం తీసుకుంటే మీరు పరలోక రాజ్యానికి అర్హులు కాదు, ఎలా లేదు, గేటు మూసేస్తాడు, అక్కడ ఎంట్రన్స్ లేదని చెప్తారు. నువ్వు బాప్తిజం తీసుకున్నా తీసుకోపోయినా ఎప్పుడైతే యేసు ప్రభుని నిజదేవుడిగా అంగీకరించావో, నా ఆత్మకి నా పాపానికి విమోచకుడు యేసు ప్రభువే అని మనస వాచ కర్మన నువ్వు అంగీకరించినప్పుడు హృదయపూర్వకంగా నువ్వు బాప్తిజం తీసుకున్నట్టే. నీళ్ళలో మునగటమో చిలకరించి బాప్తిజం తీసుకుంటే బాప్తిజం కాదండి. బాప్తిజం తీసుకున్నప్పుడు హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ హృదయం శుద్ధిగా లేనప్పుడు నువ్వు బాప్తిజం తీసుకుంటే ప్రయోజనం ఏంటి? నేను ఎందుకని చెప్తున్నాను, మీరు బాప్తిజం తీసు హృదయ శుద్ధికరమైన బాప్తిజం ఉంది నా దృష్టిలో, నా వ్యక్తిగతంగా చెప్తున్నాను, దయచేసి అది శాస్త్రీయబద్ధం అవునో కాదో నాకు తెలియదు. హృదయ శుద్ధీకరణ బాప్తిజం అంటే నేను సృష్టికర్త అయిన యేసయ్యని నమ్ముతున్నాను, యేసయ్యని నేను ఆరాధిస్తున్నాను, నన్ను పుట్టించిన వాడు యేసయ్యే, నా తల్లిదండ్రులు పుట్టించిన వాడు యేసయ్యే, నా తాత ముత్తాతలు పుట్టించిన వాడు యేసయ్యే, నా మానవ జాతి మొత్తం సృష్టికర్త యేసయ్యే.
అని మనస వాచ కర్మల హృదయ శుద్ధిగా నువ్వు యేసయ్యను అంగీకరించినప్పుడు ఇది హృదయ శుద్ధికరమైన బాప్తిజం. ఇది నిజమైన బాప్తిజం. నువ్వు బాప్తిజం తీసుకొని పాపాలు చేస్తే బాప్తిజం తీసుకున్నాను నా తప్పులను దేవుడు క్షమించేస్తాడు అంటాం అవివేకం, మూర్ఖత్వం. మీరు యేసుప్రభు నమ్మండి, విశ్వసించండి సృష్టికర్తని, అప్పుడే మీరు బాప్తిజం తీసుకున్నట్లకే యేసుప్రభు దివ్య గ్రంథంలో మీ పేరు ఉంటుంది. దయచేసి ఇది ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది శాశ్వతమా ఇది అశాశ్వతమా నాకు అనవసరం. నా మనస వాచ కర్మణ నా హృదయంలోంచి వచ్చిన ఆలోచన విధానం, దైవ ప్రేరేపితం నేను మాట్లాడిన మాటలు. ఈ మాటల యొక్క మహిమ ఘనత దేవదేవుడైన యేసయ్యకే చెందాలి. మరొకసారి నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టుని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొకసారి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకు మరియు వాట్సాప్ శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ యేసునామమున వందనం తెలియజేస్తున్నాను. మరొకసారి నేను తెలియజేసిన సువార్త సందేశంలో ఏమన్నా వాక్య దోషాలు పదదోషాలు ఉంటే మనసు పెద్ద మనసుతో క్షమించగలరని యేసయ్య నామమున ప్రార్థన చేస్తున్నాను. అందరికీ వందనాలు.